సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. వర్ధిల్లాలి దళిత జర్నలిస్టుల ఫోరం. తర్వాత.
నమస్కారం, నా పేరు రత్న కుమార్, దళిత జర్నలిస్ట్ ఫోరం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు దళిత జర్నలిస్టు ఫోరం ఆవిర్భావ దినోత్సవం నిర్వహించడం జరిగింది. కొత్తగూడెంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్యాలయంలో ఈరోజు కేక్ కట్ చేసి కొందరు ప్రముఖులని, అంటే దళిత నాయకులని నాయకురాలని కొందరిని ఈరోజు సన్మానించడం జరిగింది. దళిత జర్నలిస్టు ఫోరం తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా దళిత జర్నలిస్టు ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు కాశీపోగు జానన్న ఆదేశాల మేరకు ఈరోజు కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, దళిత జర్నలిస్టులకు దళిత బంధు ప్లేస్లో అంబేద్కర్ అభయహస్తం ఇస్తారని ప్రభుత్వం ఆ రోజు తెలియజేయడం జరిగింది. అది వర్తింపజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి గత ప్రభుత్వం దళిత బంధు పేరుతో ప్రతి ఒక్కరిని మోసం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా దళితులకు న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. దళితుల అక్రిడేషన్ కమిటీలో నెంబర్గా దళితుల దళిత జర్నలిస్ట్ ఫోరం నుంచి ఒకరికి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రతి డబల్ బెడ్రూమ్లో ఇల్లులు మంజూరు చేయాలని, ప్రభుత్వ పథకాలలో మొదటి ప్రాధాన్యత దళిత జర్నలిస్టులకు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దళిత జర్నలిస్టులందరూ ఏకమై మన హక్కులను సాధించుకునే దిశగా పయనించాలని, ప్రతి ఒక్కరు దళిత జర్నలిస్ట్ ఫోరంలో సభ్యులుగా చేరాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.